పొలం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను కొరియర్కి అయితే పోతున్నాను. సిరివెల్ల మెట్ట, సిరివెల్లలో ఆఫీస్ ఉందన్నమాట. సిరివెల్లకైతే పోతున్నాను. ఎందుకంటే నేను పొలంలో ఉన్నప్పుడు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి నాకు కొరియర్ బాయ్ ఫోన్ చేశాడు. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాను ఎర్రగుంట్లలో అని అయితే చెప్పాడు. చెప్పిన తర్వాత నేను ఇంటికి పొలం నుంచి ఇంటికి వచ్చేసరికి టూ అయిందనమాట. ఇంకా నాకు మిడిల్ ఇంకా ఫోన్ చేయలేదు, అన్న ఇట్లా నేను ఇంటికి వెళ్తున్నాను, మీరు వస్తారా లేకపోతే ఇంటి దగ్గర నేను ఇవ్వాలన్నా అడ్రస్ చెప్పండి అనేది నాకు చెప్పలేదన్నమాట. నేను ఏమన్నా ఉన్నానులే అనుకున్నాను మామూలుగా. నాకు ఇంకా ఫోన్ చేయలేదన్నమాట. నేను మళ్ళా కొరియరు ప్లేస్ ఎక్కడైతే నిలబెట్టుకుంటారో పశువుల ఆసుపత్రి దగ్గరకైతే నేను వెళ్ళి ఫోన్ చేశాను తనకి. లేదన్నా లంచ్ టైం అయిపోయింది మాది, నేను మళ్ళీ సిరివెల్లకి వచ్చేసాను అని చెప్పాడు. మళ్ళీ ఎప్పుడు తీసుకొని వస్తానన్నా అని చెప్తే రేపు తీసుకొని వస్తాను అన్నాడు. సర్లే అన్నా అని చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు జస్ట్ నాకు ఫోన్ చేశాడు. చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను మాట్లాడాను. అన్న మీకు ఒక OTP వచ్చింది నాకు చెప్పండి అని చెప్పాడు. చెప్తే యాక్చువల్లీ ఆ OTP ఎవరు చెప్తారు, మనం కొరియర్ తీసుకున్న తర్వాత OTP చెప్పాలి. కానీ అట్లా లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకొకటి వచ్చేసి ఆఫీస్ వచ్చేసి సిరివెల్లలో ఉంది. నేను అక్కడికి అడిగాను, మీరు ఏమన్నా వెంకటాపురంకి వస్తారా అని. లేదు రాలేను అన్నాడు. సరే మీరు సిరివెల్ల మెట్ట మీద ఉంటారా లేకపోతే సిరివెల్ల ఇన్సైడ్ ఉంటారా అని చెప్పాను. సిరివెల్ల ఇన్సైడ్ ఉంటాను, ఆఫీస్ వచ్చేసి మెట్ట మీద ఉంటుంది అన్నాడు. దాని తర్వాత సరే సిరివెల్ల మెట్ట వరకన్నా రండి అని చెప్పాను నేను. నేను రాలేనన్నా అని చెప్పాడు. మీరు OTP చెప్పండి అని చెప్పాడు. మళ్ళీ OTP చెప్తే ఇంకా మీరు నాకు ఏమి ఇస్తారా అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. సరే నేను సిరివెల్లకి వస్తాను, నాకు ఆర్డర్ ఇవ్వండి, దాని తర్వాతనే నేను OTP చెప్తాను, లేకపోతే మీరు ఇక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత రేపు అప్పుడు OTP చెప్తాను అని చెప్పాను. దానికైతే లేదు ఇప్పుడు చెప్ లేదు ఇప్పుడు చెప్పండి అని చెప్పాడు. లేదన్నా నేను ఇప్పుడైతే చెప్పను, రేపు తీసుకురండి రేపే చెప్తానని చెప్పాను. లేకపోతే నేను సిరివెల్లకి వస్తాను, నాకు ఆర్డర్ ఇవ్వండి అప్పుడే చెప్తాను నేను అని చెప్పాను. సో ఇప్పుడు నేను సిరివెల్లకైతే వెళ్తున్నాను ఆర్డర్ కోసము. యాక్చువల్లీ అది నెయిల్ కట్టర్ అన్నమాట, ప్రీపెయిడ్ క్యాష్, అది నేను పెట్టలేదు, my life line పెట్టిందనమాట. సో అందుకని నేను వదులుకోలేకపోతున్నాను దాన్ని. అందుకే ఇప్పుడు సిరివెల్లకైతే బయలుదేరుతా ఉన్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? సిరివెల్లకి వెళ్ళి మళ్ళీ వీడియో ఆన్ చేసుకో. సిరివెల్లకైతే వచ్చాను.
కొరియర్ అయితే తీసుకున్నాను. ఇది OTP చెప్పి కొరియర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ నేను సిరివెల్ల ఊరి బయట, అంటే ఇది సిరివెల్ల బైపాస్ రోడ్ అనమాట. ఇది కనిపిస్తుందా ఇక్కడ? ఆ బ్లూ కలర్ గేట్ కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి హెచ్పి గ్యాస్ ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీ అన్నదాన్ని అంటే సిలిండర్ స్టోర్ చేసుకునే ప్లేస్ అన్నమాట. గోడౌన్, సిలిండర్లు స్టోర్ చేసుకునే గోడౌన్ అన్నమాట ఇది. బ్లూ కలర్ గేట్ కానొస్తుంది కదా. ఇంకా అట్లా కొంచెం ముందుకు పోతే మనకు సిరివెల్ల ఇన్సైడ్ పోవడానికి వచ్చేసి దారి అన్నమాట అది. ఇది దీనికోసం నేను సిరివెల్లకి వచ్చాను. ఎందుకంటే OTP పంపించిన తర్వాత ఇది ప్రీపెయిడ్ క్యాష్ అన్నమాట. ఇది డబ్బులు ముందే పే చేసేసారు, దీనికి డబ్బులు అయితే ముందే పే చేసేసారు. ఇంక అందుకనే మళ్ళా వెనక్కి పోతే మళ్ళీ కష్టం. అదిగాక మనకి చాలామంది ఏం చేస్తారంటే OTP చెప్పించుకొని మనకి కొరియర్లు అయితే ఇవ్వరు. అదొక భయము. ఇంకొకటి వచ్చేసి అది OTP పంపించిన తర్వాత అది ఫేక్ ఓటీపీనా లేకపోతే రియలా, లేకపోతే ఆ OTP చెప్పిన తర్వాత మన అకౌంట్లో డబ్బులు పోతాయా ఏంటి అనేది కూడా అదొక భయం ఉండింది నాకు. అందుకే నచ్చిన వాళ్ళు పెట్టారు కాబట్టి ఎంత కష్టమైనా కానీ తీసుకోవాలని చెప్పేసి వచ్చాను నేనైతే. ఇక్కడ ఆగాను, ఆగి వీడియో తీసుకుందాం అని చెప్పేసి తీస్తా ఉన్నాను. దీన్ని అయితే ఇప్పుడే ఓపెన్ చేసేద్దామా లేకపోతే ఇంటికి వెళ్ళి ఓపెన్ చేసేద్దామా అనేది చూద్దాము. లేకపోతే ఇప్పుడే ఓపెన్ చేసేద్దాం, ఏముంది దీంట్లో చూసేద్దాం, ఏముందో దీంట్లో లోపల ఎట్లుందో. సరే లాస్ట్ వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకండి, ఓకేనా? వాతావరణం చూపిస్తాను చూడండి ఎట్లుందో. మబ్బులు కిందికి వెళ్తున్నాయి. ముందు చింపేద్దాం దీన్ని, చింపేసి మొత్తం దీంట్లో లోపల ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మళ్ళీ చూపిస్తాను. వాతావరణం చూడండి, మబ్బులు ఎంత కిందికి పోతున్నాయో మొత్తము. అది హైవే ఇట్లుంది లోపల రౌండ్గా చుట్టి. ఇది ఏం లేదండి, నేల్ కట్టర్ అన్నమాట ఇది. మా ఇంట్లో నేల్ కట్టర్ లేదు. నేను ఎక్కువగా మట్టి పని, పొలం పని చేస్తాను కాబట్టి గోర్లలో ఎక్కువగా మట్టి ఎక్కువగా ఉంటుంది, నువ్వు నీట్గా పెట్టుకో అని చెప్పేసి మా లైఫ్ లైను పెట్టిందన్నమాట. సో చూద్దాం ఎట్లుంది అనేది ఇది, ఓకేనా? కష్టపడి కష్టపడి అయితే చింపేశాను దీన్ని. వావ్, మా ఫేవరెట్ కలర్ స్కై బ్లూ, బాగుంది.
బాగుంది కదా, మీకు ఎట్లా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇట్లుంది చూడండి, బాగుంది. మా ఇంట్లో లేదండి నెయిల్ కట్టర్, నిజంగా చెప్తున్నా కదా, మా ఇంట్లో నెయిల్ కట్టర్ అయితే లేదు. కొరియా బాగుంది కదా నెయిల్ కట్టర్ అయితే. ఇప్పుడు వచ్చేసి మనం బయలుదేరదాము, ఎందుకంటే నేను స్నానం చేద్దాము నీళ్ళు పెట్టుకున్నాను. OTP చెప్పన్నా అని చెప్పేసరికి ఇంకా నాకు టెన్షన్ ఎత్తుకుంది, అందుకే ఫాస్ట్గా వచ్చేసాను. మనం పోతా పోతా తాతని కూడా కలిసి మీట్ అయిపోదాం, ఎందుకంటే తాతకి వేడి నీళ్ళు పడ్డాయని చెప్పలేదా నేను వీడియోలో, పోలేదు నేను. పోయి చూసి తాతను కూడా వెళ్ళిపోదాం. ఓకే, ఇంకా ఇది ఎందుకులేండి బుక్కలు కవరు ఇక్కడ పడేసి దీంట్లో వేసుకొని పోదాం. ఇది బ్యాగ్లో పడేసి ఇంకా వెళ్ళిపోదాం. చూశారు కదా, తాత దగ్గరికి తాత దగ్గరికి వెళ్ళి తాతతో మాట్లాడి కొద్దిసేపు ఉండి అక్కడ ఇంటికైతే వెళ్ళిపోయి స్నానం చేయాలి. నేను స్నానం చేయగా చాలా అలసటగా ఉంది నాకైతే, ఎందుకంటే ముల్లెలు మోసి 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 పూలు మోసి మోసి చాలా అలస అలసటగా ఉంది. ముందు మనం అయితే ఇప్పుడు లేట్ చేయకోకుండా తాత దగ్గరికి అయితే వెళ్ళిపోయి మాట్లాడేసి వెళ్ళిపోదాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడు తాత కోసం వచ్చాను. తాత వచ్చేసి ఎరుగుండ్లోకి వెళ్ళాడంట. చూడండి, ఇంటి దగ్గరకైతే వచ్చాను నేను. అసలు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే తాతనే నాకు సర్ప్రైజ్ ఇచ్చినాడు. ఇంకేం చేద్దాం, సడన్గా మళ్ళా ఎరుగుంట్లోకి వెళ్ళి తాతని మీట్ అయ్యి వెళ్ళిపోదాం అనమాట. జస్ట్ అనుకోలే నేను తాత ఎరుగుంట్లోకి వస్తాడని. అది ఇప్పుడైతే మళ్ళీ మనం వెళ్ళిపోదాము ఎరుగుంట్లకి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చెట్లు చూడండి, మామూలుగా లేవు. రాలేదు. నేనైతే తీసుకొని వచ్చిన తర్వాత తాత వాళ్ళ ఇంటి దగ్గరనే నెయిల్ కట్టర్తో నెయిల్స్ కూడా కట్ చేసుకున్నాను. ఈ ఫింగరు ఈ ఫింగర్ వదిలేసాను అనమాట, ఎక్కడైనా దురద వచ్చినప్పుడు గొక్కోడానికి. అన్నీ కట్ చేస్తే ఎలా, ఇది కూడా కట్ చేసేసాను, నీట్గా పెట్టుకున్నాను. తాత వస్తే తాతతో మాట్లాడి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి స్నానం చేయాలా. చాలా లేట్ అయింది ఇప్పటికే.
చూడండి, ఇప్పుడు వస్తున్నాడు తాత. దగ్గర దగ్గర నాకు వన్ అవర్ వెయిట్ చేయించాడు తాత. కుంటు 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 కుంటూ వస్తున్నాడు చూడండి. కాలు చూడండి.
బండి మీద కూకోండి, దిగి కింద కూకోవచ్చుగా.
ఉండనీలే.
ఆ.
నేను ట్యాబ్లెట్లు తెచ్చుకునేవా?
ఆ, ఆ, నాకు కాదు.
ట్యాబ్లెట్లు తెచ్చుకునేవా? అవ్వకా?
ఉమ్,
మళ్ళీ
నాకేం లేదు.
మీరు ఎప్పుడు తాత ఎక్కడా తాత ఎక్కడా అని అడుగుతారు కదా వీడియోలలో.
ఆ,
తాత ఇట్లా ఉన్నాడు చూడండి, వేడి నీళ్ళు పోసుకొని కాలిపైన చర్మం చూడండి ఎట్లా అయిందో,
ఆ, ఉమ్.
ఇట్లా అయింది. అందుకే తాత షార్ట్ వీడియోలకి రావట్లా.
రోజు అడుగుతున్నారా? ఆ.
చెప్పు ఏం జరిగిందో.
ఏం జరిగింది ఏముంది, ఇక నీళ్లు కాగబెట్టడానికి మా వాళ్ళకి స్నానం చేయటానికి నీళ్లు కాగబెట్టి తీసుకుపోతున్నా. గోడ తగులుకొని ఆ కాడ వాకిలి కాడ ఆ, తగులుకొని నీళ్లు చింది తొడ మీద పడ్డాయి.
యా గోడ? వాకిల్ కూడానా?
బట్టలకు బొబ్బలు పోయినాయి.
ఇది రెండోసారి అండి తాతకి ఇట్లా జరగడం.
ఆ,
ఒకసారి కొంచెం పడినాయి అక్కడ కాలు, అక్కడ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ పడినాయి, అది మానిపోయిందిలే అనుకుంటే మళ్ళీ ఇక్కడ వేసుకున్నాడు.
ఆ, ఆ,
అందుకే రావట్లే అన్నమాట షార్ట్ వీడియోలకి. ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఉంటే మానిపోతుంది.
ఉమ్, ఉమ్, అది
అది చూశారు కదా తాతని.
ఉమ్, చూసింటారు, చూడకుండా ఎట్లుంటుంది.
చూశారు కదా తాత పరిస్థితి ఎట్లుందో. అక్కడ అవ్వ అనమాట, తాత వాళ్ళ వైఫ్. అవ్వకి స్నానం చేయించడానికి వేడి నీళ్ళు పెట్టాడు. పెట్టిన తర్వాత తీసుకొని పోయేటప్పుడు ఆ వేడి నీళ్ళు ఒలిగి తొడ మీద పడ్డాయి అన్నమాట. క్యూర్ అయ్యేసరికి ఇంకా ఒక ఇరవై ఐదు రోజులు పట్టొచ్చు అని అయితే నేనైతే అనుకుంటా ఉన్నాను.
బస్సు దిగి వస్తున్నా.
అట్లా ఉంటుంది పరిస్థితి. అందుకే సింగిల్గా కష్టపడుతున్నాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
రావటం లేదు తాత.
<laughs>
రావాలని ఉంది కానీ కోరిక, కానీ ఈ కాలు ఖాళీ నాకు చాలా ఇబ్బందులు ఉండి పరిస్థితిలో నేను వచ్చి మా ఇంట్లో ఉండే మనిషికి చాలా ఇబ్బంది అవుతుందని నాలుగు రోజులు ఇబ్బంది కాకుండా ఉండాలని రాలేదని చెప్పిన చెప్తున్నా.
అవునవును నిజమే.
అది అంటే ఏం చెప్పాలా, నా పరిస్థితి బాగలేదు.
తాత పరిస్థితి ఎట్లా ఉంది అనేది చాలాసేపు అయింది నేను వచ్చి, దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్ అయితే ఉంది.
ఆ.
చీకటి కూడా పడిపోతా ఉందన్నమాట. ఇప్పుడైతే బయలుదేరుతా ఉన్నాను. మీరైతే లాస్ట్ వరకు వీడియోను చూడండి, ఓకేనా? కొత్తగా ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? తాత అయితే ఇప్పుడు బాయ్ అని చెప్పేస్తాడు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. చెప్పు తాత.
Hi bye.
Bye. మళ్ళీ తాత కొద్దిగా రికవర్ అయితే మళ్ళీ వీడియోలోకి వస్తాడు, మీరేం టెన్షన్ పడకండి, ఓకేనా?
ఉమ్, ఉమ్. చెప్పు వాళ్ళకి రేపు వస్తానని.
తాత మళ్ళీ వస్తాడు. ఎందుకంటే మీరు చూసారు కదా వీడియోలో కాలు ఎట్లా ఉందో, తాత పరిస్థితి బాగాలేదు. ఒక నెల పట్టొచ్చు అనుకోండి, ఇంకా ఒక నెల లోపు మళ్ళీ రికవర్ అయితే మళ్ళీ యథావిధిగా వీడియోలు అయితే తాత నేను యథావిధిగా అయితే చేస్తాము. ఏమంటే ప్రస్తుతానికి
నెల నెల పట్ నెల పట్టదులే.
నెల పట్టదంట, తొందరగానే రికవర్ అయిపోతుంది అంటున్నాడు తాత. ప్రస్తుతానికి నేనైతే చేస్తూ ఉన్నాను. ఈరోజు చేశాను తాతతో వీడియోలు. ఈరోజు చేసినవి రేపు వస్తాయి, ఎందుకంటే నేను నిన్న చేసిన వీడియోలు ఈరోజు పెట్టేశాను, అన్లిస్ట్లో ఉన్నాయన్నమాట అవి. మీరైతే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? బాయ్.